ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మీ ముందుకు వచ్చి కొంత సమయం ఆలస్యమైంది. ఎందుకంటే అనుష్ఠానాలు చేసుకుంటూ ఉంటారు కనుక మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక కొంత గ్యాప్ ఇచ్చినాను, పదిహేను రోజులు. ఈ చైత్ర మాసం అంటే ఉగాది నుండి ఇది మొట్టమొదటి వీడియో. ఈ విశ్వావసునామ సంవత్సర ప్రథమ వీడియో నేను చేస్తున్నాను. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి విషయాన్ని మీకు నేను తెలియచేస్తున్నాను. శ్రద్ధగా ఆలకించి ఆచరించి తరిస్తారని ఉద్దేశంతో. చూడండి, ఒక కర్మ చేసినప్పుడు ఆ కర్మ యొక్క ఫలితము అది సకర్మ కావచ్చు, దుష్కర్మ కావచ్చు, ఆ ఫలితం నీకు దక్కే తీరుతుంది. ఇది సృష్టి ధర్మం ఇది. కానీ ఇది వెంటనే వస్తుందా, తర్వాత వస్తుందా, దాన్ని ఎప్పుడు మనకు ఆ ఫలితం లభిస్తుందనేది మనం చెప్పలేం. కానీ ఫలితం మాత్రం ఉండే తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం మనకు రాకూడదు. కనుక ఈ యొక్క నరజన్మ లభించిన తర్వాత నీ పూర్తిగా దైనందిక జీవితంలో నువ్వు చేసేటటువంటి వ్యాపార వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అవి యథేచ్ఛగా చేసుకుంటూ ఉండొచ్చు. అది కూడా కర్మకు సంబంధించినటువంటిది. కానీ ఆధ్యాత్మిక జీవితంలో భగవత్తర్పితమైనటువంటి కర్మలు, కామ్యకర్మలు ఏవైనా సరే కర్మలు చేయటం అనేది మానవుడి యొక్క ప్రథమ కర్తవ్యం. కనుక శాస్త్రం చేత నిర్ధారింపబడినటువంటి కర్మలను మనం చేసినప్పుడు మనకు ఎంతో ఆనందం లభిస్తుంది, వాటి ఫలితం అమోఘంగా ఉంటుంది. అది నీకు అర్థం కాదు ఇప్పుడు. అలాంటి ఉత్కృష్ట కర్మని నేను ఈరోజు మీకు నేను చెప్పదలుచున్నాను. ఈ ఏప్రిల్ పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇది మొట్టమొదటగా వస్తున్నటువంటి చైత్ర శుక్ల త్రయోదశి. ఇక్కడ చూడండి, ప్రదోష సమయం వచ్చి ఆరు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషముల కాలము ప్రదోష సమయం ఉంటుంది. మనకు ప్రదోషాలు ఉన్నాయి. ప్రదోషంలో చేసేటటువంటి పూజ ఈశ్వరుడికి అత్యంత ప్రియమైనటువంటిది. కామ్యాలు త్వరగా నెరవేర్చేటటువంటి సమయం అది. నిత్య ప్రదోషమని, పక్ష ప్రదోషమని, మాస ప్రదోషమని, సంవత్సర ప్రదోషమని ప్రదోషములు ఇలా ఉంటాయి. ప్రదోష సమయంలో మనం అనేక మంది ఏదో ప్రదోషం అంటే సాయంత్రం అనుకుంటారు, కానీ సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ప్రదోష సమయం ఉంటుంది. ఇక్కడ మనకు ఆ ప్రదోష సమయాన్ని ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఆ ప్రదోష సమయము పదవ తారీఖు ఈ నెల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఇక ఏం చెయ్యాలి అంటే శివుణ్ణి అర్చన చెయ్యాలి, శివుణ్ణి పూజించాలి. అభిషేకం తెలిసినటువంటి వారు, అభిషేకి అభిషేకం చేయగలిగినటువంటి వారు, లేదా మీరు పండితులను పిలుచుకొచ్చుకొని మేము చేస్తామనేటటువంటి వారు, లేదండి దేవస్థానానికి వెళ్ళి మేము గోత్రనామాలు చెప్పి చేపించుకుంటాము అనేటటువంటి వారు, ఎవరైనా సరే కూడా ఏదో ఒక రకంగా ఆ సమయంలో అర్చించటం అనేది అత్యంత ప్రధానమైనటువంటి అంశం. ఆ ఫలితము అమోఘంగా ఉంటుంది. ఇక్కడ మనకు స్కాంద పురాణము తృతీయ బ్రహ్మఖండే ఇరవై ఒకటవ అధ్యాయంలో యాభై తొమ్మిదవ శ్లోకం, యాభై ఒక నలభై తొమ్మిదవ శ్లోకము, యాభై ఒకటవ శ్లోకము, యాభై మూడవ శ్లోకాన్ని మనం తెలుసుకున్నట్లయితే శతరుద్రియ అంటే శ అభిషేకం మంత్రాలు చదువుతారు కదండి, నమకం చమకమని, వాటిని ఏమంటారు? శతరుద్రియము అంటారు. ఇక్కడ శత అంటే ఏంది? వంద అని, రుద్రియం అన్నారు. అంటే యజుర్వేదంలో ఇది కనిపిస్తుంది మనకు. యజుర్వేదంలో శాఖలేన్ని వంద శాఖలు ఉన్నాయి. ఆ వంద శాఖల్లో ఇది హృదయం లాంటిది, మధ్యములో ఉంటుంది కాబట్టి దీన్ని శతరుద్రియం అని పిలుస్తారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? పూర్వజన్మకృతై పాపై జాయంతే అల్పాయుషో జనాః తాని పాపాని నశ్యంతి రుద్రం జప్తవతాం నృణా. పూర్వజన్మ అంటే పాపములు చేత మానవుడికి అల్పాయుష్ లభిస్తుంది. ఎవరికైనా కూడా దీర్ఘాయుష్గా బ్రతకాలని కోరుకుంటుంది. శరీరం శిథిలమైనా వాడు బ్రతకాలని ఆశిస్తుంటాడు, దీర్ఘాయుష్షు కావాలనుకుంటారు, ఆరోగ్యంగా ఉండాలనుకుంటారు. ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే చాలండి అనుకునేటటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఇక్కడ రుద్రం జప్తవతాం వృణాం అన్నారు. రుద్రాన్ని పారాయణం చేశాను, రుద్రపారాయణం చేశారనుకోండి, ఏది నమక చమకాలు వినుంటారు. ఈ రోజుల్లో తెలవని వారు ఎవరున్నారండి? కనీసం సెల్ ఫోన్లైనా పెట్టుకొని ప్రశాంతంగా వింటూ పరమాత్మనన్న ధ్యానం చేయండి. అదొక సులభ పద్ధతి ఈ రోజుల్లో. ఇకేం చెప్తున్నాడు? రుద్రాధ్యాయేన ఏదం స్నాపయతి మహేశ్వరం తజ్జలై కుర్వతః స్నానంతే మృత్యుం సంతరంతి చ. రుద్రాభిషేకము జలంతో చేశారు. ఇప్పుడు పవిత్రమైనటువంటి జలాన్ని తీసుకొని తెలిసినటువంటి ఋత్వికులు ఏం చేస్తారంటే, ఎంత జలమైతే అభిషేకానికి అవసరమవుతుందో అంత జలాన్ని స్వీకరించి, నేను పూర్వం కూడా చెప్పినట్టు గుర్తున్నాను, అందులో గరుడ ముద్ర ప్రదర్శన చేస్తారు. ఈ గరుడ ముద్ర ప్రదర్శన వల్ల ఏమవుతుంది? ఆ నీటిలో ఉండేటటువంటి దోషం ఏదైనా ఉందంటే ఆ దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఏదో ట్యాపులో నీళ్ళు, ట్యాంకులో నీళ్ళు, పంపులో నీళ్ళు తెస్తుంటాం కదండి, వాటికి రు ఇక్కడ గరుడ ముద్ర ప్రదర్శన చేస్తారు. ఆ గరుడ ముద్ర ప్రదర్శన చేసిన తరువాత అమృత బీజాన్ని ఉచ్చరించి ఆ జలంతో స్వామికి అభిషేకం చేస్తారు. గతంలో కూడా రెండుసార్లు నేను అభిషేకం చేశాను, మీరు గోత్రనామాలు పంపించినారు. మా అభిషేకాలన్నీ కూడా అలాగే ఉంటాయి. అలా అభిషేకం చేయబడినటువంటి జలంతో కుర్వతః స్నానంతే మృత్యు అంటే స్నానం చేశాడనుకో అపమృత్య దోషాలు మృత్యువులు దాటుతారు, అంటే ఇది పునర్జన్మ ఉండదు అని మనకి ఇక్కడ స్కాంధం చెప్తుంది. శతరుద్రాభిషేకేణ శతాయుర్జాయతే నరహం అశేష పాప నిర్ముక్తహం శివస్యాదయతో భవేత్ అంటుంది ఇక్కడ యాభై మూడవ శ్లోకము, స్కాంధ పురాణము తృతీయ కం తృతీయ బ్రహ్మఖండ ఇరవై ఒకటవ అధ్యాయంలో. అంటే శతరుద్రియాన్ని ఎవడైతే నరుడు చదువుతుంటాడో వాడికి శతాయు అంటే నూరు సంవత్సరాలు వాడు బ్రతికి పాపరహితుడవుతాడు, అంటే పాపము నుండి ముక్తుడవుతాడు, శివ సాన్నిధ్యం లభిస్తుంది. శివుడంటే ఎవడండి? షా ఈ వా శివ కదా. ఇక్కడ మనకెంది నిత్యానందము, అమృత శక్తిని ప్రసాదించేటటువంటి వాడు, మంగళప్రదుడైనటువంటి వాడు శివశబ్దంకి ఇక్కడ చెప్తుంది. శివశబ్దానికి అనేకమైనటువంటి అర్థాలు ఉన్నాయి.
కనుక ఏమిటండి ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అనే కదా మీరు అనుకుంటున్నారు. ఇక్కడ అంటే పదవ తారీఖు సాయంత్రము ప్రదోష సమయం చెప్పాను కదండి, ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఆరు ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలు ఆ సమయం ఉంది చూశారు. ఆ సమయం నుంచి మీరు కొన్ని మంత్రాలను, అంటే ఆ రోజు పంచబ్రహ్మ మంత్రాలు ఉన్నారు. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అని ఐదు మంత్రాలు విశేషంగా చెప్పాయి. వాటిని పారాయణం చేస్తే సప్తకోటి మంత్రాలు జపం చేసిన పుణ్యం లభిస్తుందన్నారు. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరములో చైత్రమాసం నుండి ప్రారంభం చేయండి ఈ ప్రదోష సమయంలో ఈ చెప్పేటటువంటి మంత్రాలు. ఇక కామ్యం, కోరిక, మానవుడెంది కోరికలతోనే వాడు తపిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు ఈ ప్రదోష సమయంలో పంచాక్షరీ మంత్రానికి కొన్ని బీజాలు తగిలించి జపం చేస్తారు. ఇక్కడ విశేషంగా ఏం చెప్తున్నాడు? సంపద ప్రాప్తికి ప్రతి ఒక్కడు సంపద కోరుకుంటాడు. ఆ సంపద ఎలా ఉండాలి అంటే ధార్మికమైన జీవితం గడిపేదానికి, ధార్మికమైనటువంటి యజ్ఞ యాగాదులు చేసేటటువంటి, పేద సాధలకు పంచేటటువంటిది, ధార్మిక జగత్తులో ముందుకు వెళ్ళేటటువంటి సంపద. అంతేగాని వస్తే నా కార్లు కొంటాను, బంగ్లా కొంటాను, పబ్బులకు వెళ్తాను, విలాసవంతమైన జీవితం గడపాలంటే పరమేశ్వరుడు ఇవ్వడు సుమా. అట్టి వాడికి ధనాన్ని కోరుకునే అర్హత లేదు. కనుక సంపాదన ప్రాప్తికై విశేషమైన మంత్రం చెప్పాడు ఇక్కడ. ఆ పంచాక్షరి మంత్రాంతో జోడించి ఈ మంత్రాన్ని జపం చేయమన్నాడు. ఇంకొకటి, మంత్రం అంటే దీక్ష కావాలి కదండి, మరి దానికి పునశ్చరణ ఉండాలి కదా. జపము, జపంలో దశాంశము, హోమము, హోమములో దశాంశము, తర్పణ, తర్పణములో దశాంశము, మార్జన, మార్జనలో దశాంశము, బ్రాహ్మణ భోజనము, ఇది ఒక సంప్రదాయం అన్నారు. కానీ ఇక్కడ పురాణం ఏం చెప్తుంది? నాస్య దీక్షాన్న హోమశ్చాన సంస్కారోన తర్పణగా. నాస్య దీక్ష, దీనికి ఈ మంత్రం తీసుకోవాలంటే దీక్ష అవసరం లేదు. ఏదైనా గురువు గారిని అడిగితే అయ్యా నాకు ఇవ్వండి అంటే ఏదో గురుదక్షిణ తీసుకొని వాళ్ళు మీకు ఇస్తారు, దాన్ని జపం చేసుకోవచ్చు. నా హోమాశ్చన సంస్కారో న తర్పణ, హోమం చేయాల్సినటువంటి అవసరం లేదు, తర్పణం చేయాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదన్న. కాలోనోపదేశశ్చ, దీనికి దేశకాల సమయంతో ఏ అవసరము లేదన్నారు. సదా శుచిరయం పునః, ఈ మంత్రం ఎప్పటికీ కూడా పవిత్రమైనటువంటిది, శుచిర్భూతమైనటువంటిది అనేది ఇక్కడ మనకు పురాణం చెప్తుంది.
ఇక్కడ ఏమేం చెప్పాడు? ఒకటి సంపద ప్రాప్తికై, మరొకటి విద్యాప్రాప్తికి. ఈరోజు చదివేటటువంటి విద్య కేవలము ఉదర పోషణకు మాత్రమే పనికొస్తుంది, కానీ సంస్కారం వికసించటం లేదు. ఒక విద్యావంతుడు మరొక విద్యావంతుని తయారు చేయాలంటే సంస్కారం అది పెరుగుతుంది. అలాంటి సంస్కారమైనటువంటి విద్య ఇది ముఖ్యంగా పిల్లలు కానీ చేసినట్లయితే వారికి విద్య అబ్బుతుంది. సంస్కారంతో కూడుకున్నటువంటి విద్య. మార్కులు వస్తున్నాయి, మూర్ఖులకు కూడా వస్తాయి మార్కులు కాదు, సంస్కారం ఉండాలి, విచక్షణ ఉండాలి. అలాంటి విద్య ఇక్కడ మనము కోరుకునేటటువంటి వారు. ఇక దీర్ఘాయుష్యు, ఆయుష్ కావాలి. అలాంటి దీర్ఘాయుష్ కోసం చేసే పనిలో ప్రతి పనిలో మనం కాలు పెడితే అది భంసమేనండి. ఏది కలిసి రావటం లేదు, ఏ పని చేసినా విఘ్నాలు వస్తున్నాయని అంటుంటారు కదండి. అలాంటి వారికి సర్వ విఘ్నాలు తొలగించేటటువంటి మంత్రము అపమృత్యు నివారణకే అన్న. ఇది ఈ అపమృత్యు నివారణ ఈ రోజుల్లో చూస్తున్నాం మనం. ఓ పుణ్యక్షేత్రానికి వెళ్ళి రావటం, మరి ఇంకేదేదో వివాహానికి వెళ్ళి వస్తూ యాక్సిడెంట్ అయ్యి అందరూ కుటుంబ సభ్యుల్లో కొంతమంది చనిపోయినారని, ఇలా అపమృత్యాలు ఎక్కువగా జరుగుతున్నాయి యాక్సిడెంట్లు. అలాంటిది ఎక్కడైనా ప్రయాణాల్లో పోయేటప్పుడు ఎలాంటి మృత్యువు రాకుండా సురక్షితంగా మనం గమ్యానికి చేరుకునేటటువంటివి ఈ విశేషంగా ఇక్కడ ఐదు మంత్రాలు మనకి ఇక్కడ శాస్త్రం చెబుతుంది. అవి చాలా రహస్యమైనటువంటివి. ఎవడికి ఇప్పుడు సంపద కావాలా, విద్య కావాలా, దీర్ఘాయుష్ కావాలా, విఘ్నాలు తొలగేదానికి కావాలా, అలాగే అపమృత్యు దోషానికి కావాలా అనేటటువంటి వారికి మాత్రమే ఇవి ప్రసాదిస్తారు. ఏదో నేను ఇక్కడ చెప్పేసి డిస్క్రిప్షన్లో పెట్టండి అని చెప్తుంటారు. ఇవి మంత్రాలు రహస్యాలు నాయన. ఇది వారికి తెలియ తెలుసుకునే జిజ్ఞాస, చెయ్యాలనే తపన ఇలాంటి వారికి మాత్రమే చెప్పాలి. ఇదే వారికి అర్హత. మాకు అర్హత లేదంటే అర్హత ఉంది. ఏ అర్హ ముందు ఏ అర్హత ఉండాలి? శ్రద్ధనే నేను చేస్తాను, భగవంతుని మీద నాకు విశ్వాసం ఉంది. అలాంటి వారికి ఫోన్ చేస్తే ప్రసాదిస్తా. Double nine triple six nine zero two four six call చేశారనుకో, అయ్యా మేము సంపద కోసంగా పంచాక్షరీ మంత్రానికి జోడించినటువంటి మంత్రాన్ని మేము చెయ్యాలనుకుంటున్నాము అని మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారనుకోండి, మీకు ఆ మంత్రాన్ని నేను అందిస్తాను. అంది ఇది ఇంకోటి సుమా, పవిత్రమైనటువంటిది కనుక దీన్ని ఉచితంగా తీసుకునే ప్రయత్నం చేయొద్దు. అది గురుదక్షిణ అంటారా, అది మీ ఇష్టమది. అది మేము ఇంత అని ఎవరు చెప్పరు, అడగకూడదు. గురువు ఎప్పుడు అడగకూడదు, అది శిష్యుని యొక్క ధర్మం అది.
కనుక ఈ విశేషమైనటువంటి మంత్రాలను తీసుకొని ఏదో ఒకదాన్ని, లేదా ఐదు చేస్తామంటే ఐదు తీసుకోవచ్చు. కానీ ఇంకొకటి సుమా ఇది నేను తీసుకొని అందరికి పంచుతానంటే కూడా అది ప్రయోజనం కాదు, అది ద్రోహం కిందకు వస్తుంది. అర్థమవుతుందా? కనుక ఈ ప్రయోగం ఎప్పుటాంచి మొదలు పెట్టుకోవాలి? ఈ నెల పదవ తారీఖు ప్రదోష సమయం నుండి ఈ మంత్రానుష్ఠానం చేసుకోవచ్చు. అలాగే రుద్రాభిషేకం అవన్నీ సాధారణంగా మీరు చేసుకొని ఆనందంగా శివానుగ్రహానికి పాత్రులు కావచ్చు. కనుక చెప్పిన విషయం గ్రహిస్తారని, మానవుడు కోరుకునేటటువంటి విషయాలు ఇవే కదండి. ప్రతిదానికి సంపద కావాలి, ఆయుష్ ఉండాలి, అలాగే విద్య ఉండాలి, మనం చేసేటటువంటి పనులు మనకు ఆటంకాలు రాకుండా ఉండాలి, అపమృత్యువు దోషం ఉండకూడదు. ఈ ముఖ్యమైనటువంటివి మనకు ఇక్కడ అందిస్తుంది. కనుక వీటిని గ్రహించి మేము చేస్తామనేటటువంటి వారు మాత్రమే నాకు double nine triple six nine zero two four six call చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఇది మేము చేయాలనుకుంటున్నాము అనేటటువంటి వారు. నా వీడియోలు చూస్తున్నారు కదండి, ఏదో కొంతమంది ఉన్నారు పాపం, ఓ పది మందో, అంతకు మించి ఎవ్వరు కూడా వీడియోస్ చూడరు. ఎందుకంటే సుకృతం ఉంటే తప్పే ఈ వీడియోస్ ఎవరు చూడరు. నేను గతంలో కూడా మీకు చెప్పినాను, ఈ వీడియోస్ నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా అడిగేలా మిమ్మల్ని నేను? అవసరం లేదు. ఇది ఋషి యజ్ఞం. ఆ ఋషులు తపోబలంతో ఇచ్చినటువంటి శాస్త్రాన్ని జిజ్ఞాసులకు అందించటమే ఇక్కడ ఋషి యజ్ఞం. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించారని ఆశిస్తూ అనుష్ఠానం చేసి ప్రదోష సమయంలో, ప్రతి మాసంలో ప్రతిరోజు ప్రదోష సమయంలో చేసుకోవచ్చు, మాస మాసంలో వచ్చేటటువంటి ప్రదోష సమయంలో చేసుకోవచ్చు, పక్షంలో వచ్చేటటువంటి పదిహేను రోజులకు ఒకసారి వచ్చేటటువంటి ప్రదోషంలో చేసుకోవచ్చు. కనుక ఈ అనుష్ఠానం చేసి మీరందరూ కూడా తరిస్తారని ఆశిస్తున్నా. నేను చెప్పిన విషయం మీకు అర్థమైందని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.